శ్రీ శుభంకరి సేవా సమితి వారి ఆధ్వర్యంలో పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదు నుంచి ఇరవై ఏడు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆరు సుబ్రహ్మణ్య స్వామి క్షేత్రాల్లో సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం. ఈ కార్యక్రమాల్లో పాల్గొనదలిస్తే సంప్రదించగలరు eight three two eight six double one three two four.
Makara Rasi జాతకులారా, మీకు నమస్కారం. మకరరాశి జాతకులకు హృదయపూర్వక స్వాగతం. మీ జీవితంలో జూన్ పదిహేను నుండి జులై పదహారు దాదాపు నెల రోజులు సామాన్యమైనవి కావు. ఒక పరివర్తనాత్మకమైన, శక్తివంతమైన మరియు మీ భవిష్యత్తు గమనాన్ని నిర్దేశించగల కీలకమైన మాసం. గ్రహకుటుంబానికి రారాజు, ప్రత్యక్ష నారాయణుడు, మన ఆత్మకు, ఆత్మగౌరవానికి కారకుడైన సూర్య భగవానుడు మీ రాశిచక్రంలో అత్యంత కీలకమైన ఆరవ స్థానంలోకి, అంటే మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఇది కేవలం ఒక రాశి నుంచి మరో రాశికి మారడం కాదు. ఇది మీ జీవితంలోని చీకటి కోణాలపై శక్తివంతమైన కాంతిని ప్రసరింపజేయడం. జ్యోతిష శాస్త్రంలో ఆరవ స్థానాన్ని రోగ అంటే వ్యాధులు, రుణ అంటే అప్పులు మరియు శత్రు అంటే విరోధులు స్థానం అని పిలుస్తారు. ఈ పేర్లు వినగానే ఎవరికైనా కొద్దిగా ఆందోళన కలగటం సహజం. అయితే ఇక్కడే మనం ఒక అద్భుతమైన జ్యోతిష రహస్యాన్ని అర్థం చేసుకోవాలి. ఒక చీకటి గదిలోకి దుమ్ము ధూళిని తీసుకువస్తే ఆ గది మరింత మురికిగా మారుతుంది. కాని అదే గదిలోకి ఒక ప్రజ్వలించే అగ్నిగోళాన్ని తీసుకువస్తే ఏమవుతుంది? ఆ చీకటి పటాపంచలవుతుంది. అక్కడ దాగి ఉన్న క్రిమికీటకాలు నశిస్తాయి. గది మొత్తం వెలుగుతో నిండిపోతుంది. ఇప్పుడు సూర్యుడు మీ ఆరవ ఇంట్లోకి రావడం కూడా సరిగ్గా అలాంటిదే. అంతేకాదు, మకరరాశివారికి సూర్యుడు అష్టమాధిపతి, అంటే ఎనిమిదవ ఇంటికి అధిపతి. ఎనిమిదవ ఇల్లు ఆకస్మిక సంఘటనలను, ఊహించని పరిణామాలను, పరివర్తనను సూచిస్తుంది. అలాంటి అష్టమాధిపతి శత్రుస్థానమైన ఆరవ ఇంట్లో ప్రవేశించడం వల్ల విపరీత రాజయోగం అనే ఒక శక్తివంతమైన యోగం ఏర్పడుతుంది. దీని అర్థం శత్రువుల వలన, అనుకోని సంఘటనల వలన లేదా ప్రతికూల పరిస్థితుల నుంచే మీకు అంతిమంగా అదృష్టం, విజయం, రాజయోగం కలుగుతాయి. కాబట్టి ఈ నెలలో మీకు ఎదురయ్యే సవాళ్లను చూసి భయపడకండి. అవి మిమ్మల్ని ఉన్నత శిఖరాలకు చేర్చడానికి వచ్చిన సోపానాలని గ్రహించండి. మీ వృత్తి జీవితాన్ని ఈ యోగం ఎలా ప్రభావితం చేస్తుందో చూద్దాం. ఇది కేవలం ఒక ప్రమోషన్ లేదా జీతం పెంపునకు సంబంధించిన విషయం కాదు. ఇది మీ వృత్తిపరమైన గుర్తింపును పునర్నిర్మించే సమయం. మీరు ఎన్నో ఏళ్లుగా కష్టపడి పనిచేస్తున్నా మీ ప్రతిభకు సరైన గుర్తింపు లభించటం లేదని మీరు మదనపడుతూ ఉండవచ్చు. ఇప్పుడు ఆ నిరీక్షణకు తెరపడుతుంది. మిథునరాశి బుద్ధి, వాక్కు, నెట్వర్కింగ్కు కేంద్రం. ఇక్కడ సూర్యుని శక్తి తోడవ్వడంతో మీ కమ్యూనికేషన్ నైపుణ్యాలు పతాక స్థాయికి చేరుకుంటాయి.
మీరు చాలా కాలంగా భయపడుతున్న ఒక క్లిష్టమైన మీటింగ్లోకి అడుగుపెడతారు. కానీ ఆశ్చర్యకరంగా సరైన మాటలు మీ నోటి నుంచి అప్రయత్నంగా వెలువడతాయి. వాస్తవాలు, లాజిక్తో మీరు మీ వాదనలను అంత బలంగా వినిపిస్తారు జే మీతో విభేదించేవారు కూడా మీ పాయింట్ను అంగీకరించక తప్పదు. మీ బాస్ మీలో ఒక కొత్త నాయకుణ్ణి చూస్తారు. మీ సహజోధులు సలహా కోసం, మార్గనిర్దేశం కోసం మీ వద్దకు రావడం ప్రారంభిస్తారు. ఇది అహంకారం నుంచి పుట్టిన ఆధిపత్యం కాదు, మీ జ్ఞానం మరియు స్పష్టతపై నమ్మకంతో ఇతరులు మీకు సహజంగా ఇచ్చే గౌరవం. పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు ఈ సమయంలో తమ ఏకాగ్రత అద్భుతంగా పెరగడాన్ని గమనిస్తారు. క్లిష్టమైన సబ్జెక్టులు కూడా సులభంగా అర్థమవుతాయి. మీరు మీ పోటీదారుల కంటే మానసికంగా, బౌద్ధికంగా ఒక అడుగు ముందుంటారు. వ్యాపారస్తులకు ఈ విపరీత రాజయోగం ఊహించని లాభాలను తెచ్చిపెడుతుంది. ఉదాహరణకు, ఒక పెద్ద కాంట్రాక్ట్ కోసం మీరు గట్టిగా ప్రయత్నిస్తున్నప్పుడు మీ ప్రధాన పోటీదారు ఏదో అంతర్గత సమస్య వల్ల రేస్ నుంచి తప్పుకోవచ్చు. దాంతో ఆ అవకాశం మీకు సులభంగా దక్కుతుంది. ఇది అదృష్టంలా అనిపించినా అది మీ జాతకంలో గ్రహాలు మీకు అందిస్తున్న మద్దతు. ఇక రుణాల విషయానికి వస్తే, చాలా కాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒక అప్పును తీర్చడానికి ఆకస్మికంగా ధనం సమకూరవచ్చు. బహుశా మీరు ఎప్పుడో పెట్టిన పెట్టుబడికి మంచి లాభం రావచ్చు. లేదా మీకు రావలసిన పాత బాకీ ఒకటి అనుకోకుండా వసూలవ్వచ్చు. మీరు మీ ఆర్థిక వ్యవహారాలను ఒక కొత్త దృక్పథంతో చూస్తారు. ఖర్చులను తగ్గించుకుని ఆదాయాన్ని పెంచుకునే సృజనాత్మక మార్గాలను కనుగొంటారు. ఇది మీ ఆర్థిక స్వాతంత్ర్యానికి బలమైన పునాది వేస్తుంది. మీ బుర్రలో కొత్త వ్యాపార ఆలోచనలు మెరుస్తాయి. వాటిని ఆచరణలో పెట్టడానికి అవసరమైన ధైర్యం, వనరులు వాటంతటే అవే సమకూరడం చూసి మీరే ఆశ్చర్యపోతారు.
శత్రువులు మరియు న్యాయపరమైన విషయాలలో ఈ గ్రహ సంచారం యొక్క ప్రభావం అత్యంత నాటకీయంగా ఉంటుంది. శత్రుహంతకయోగం మరియు విపరీత రాజయోగం కలయిక అంటే మీ శత్రువులు తమ గోతిని తామే తవ్వుకుంటారు. కార్యాలయంలో మీపై పుకార్లు సృష్టించే వ్యక్తి వారే సృష్టించిన అబద్ధంలో చిక్కుకొని అందరి ముందు దోషిగా నిలబడవచ్చు. మీ వ్యాపార రహస్యాలను దొంగిలించాలని చూసే పోటీదారు ప్రయత్నం బెడిసికొట్టి వారి ప్రతిష్టకే భంగం కలగవచ్చు. మీరు చేయాల్సిందల్లా ధర్మ మార్గాన్ని, నిజాయితీని వీడకుండా ఉండటమే. సూర్యుడు సత్యానికి, ధర్మానికి ప్రతీక. మీరు సత్యం వైపు ఉన్నంతకాలం ఆ సూర్య తేజస్సు మీకు రక్షణగా ఉంటుంది. కోర్టు కేసులలో మీ ప్రత్యర్థి తరఫు న్యాయవాది వాదనలో బలహీనతలు బయటపడటం లేదా చివరి నిమిషంలో మీకు అనుకూలంగా ఒక సాక్ష్యం లభించటం వంటివి జరగవచ్చు. ఇది కేవలం బయటి శత్రువుల మీద విజయమే కాదు, మీ అంతర్గత శత్రువులైన భయం, ఆత్మన్యూనత, వాయిదా వేసే గుణం వంటి వాటిపై కూడా మీరు సాధించే విజయం. మీరు మీ భయాలను జయించి ముందడుగు వేస్తారు. ఎన్నో రోజులుగా చేయలేకపోయిన పనులను ధైర్యంగా చేపట్టి పూర్తి చేస్తారు. ఈ ప్రక్రియలో మీరు మానసికంగా మరింత పరిణతి చెందిన బలమైన వ్యక్తిగా రూపాంతరం చెందుతారు.
ఈ విజయాలన్నీ మీ కుటుంబ జీవితంపై సానుకూల ప్రభావాన్ని చూపుతాయి. బయట ప్రపంచంలో మీరు సాధించిన విజయం, పొందిన ప్రశాంతత మీ ఇంటి వాతావరణాన్ని ఆహ్లాదకరంగా మారుస్తాయి. కోర్టు కేసులో విజయం సాధించిన తర్వాత మీరు ఇంటికి ఎంత తేలికైన మనసుతో వెళ్తారో ఊహించుకోండి. ఆ ప్రశాంతత మీ ముఖంలో ప్రతిఫలించి మీ కుటుంబ సభ్యులకు కూడా ఆనందాన్ని పంచుతుంది. ఆరోగ్యం మెరుగుపడటం వల్ల మీలో శక్తిస్థాయిలు పెరిగి మరింత ఉత్సాహంగా ఉంటారు. ఈ నూతనోత్సాహంతో మీరు మీ పనులను వేగంగా పూర్తి చేయగలుగుతారు. తద్వారా మీ కుటుంబంతో గడపడానికి మీకు మరింత నాణ్యమైన, సంతోషకరమైన సమయం లభిస్తుంది. మీరు వారి సమస్యలను ఓపికగా వింటారు, వారి సంతోషంలో పాలు పంచుకుంటారు. మాటల్లో స్పష్టత పెరగడం వల్ల కుటుంబ సభ్యుల మధ్య ఉన్న చిన్న చిన్న అపార్థాలను కూడా ఎంతో నేర్పుగా తొలగించగలుగుతారు. మీరు కుటుంబానికి ఒక బలమైన స్తంభంలా, ఒక మార్గదర్శిలా నిలుస్తారు. మీ నాయకత్వ లక్షణాలు ఇంట్లో కూడా ప్రస్ఫుటమై అందరినీ ఒక తాటిపై నడిపిస్తాయి. చివరగా, ఈ శుభ ఫలితాలను కేవలం విధికి వదిలేయకుండా వాటిని అందుకునేందుకు మనం చెయ్యాల్సిన ప్రయత్నం గురించి మాట్లాడుకుందాం. సూచించబడిన పరిహారాలు కేవలం నమ్మకాలే కాదు, అవి గ్రహాల యొక్క సకారాత్మక శక్తితో మనల్ని మనం అనుసంధానం చేసుకోవడానికి ఉపయోగపడే శాస్త్రీయమైన సాధనాలు. ప్రతిరోజూ సూర్య చాలీసా పఠించటమంటే విశ్వశక్తి యొక్క మూలమైన సూర్యునితో మీ అంతరాత్మను ట్యూన్ చేసుకోవడం లాంటిది. ఇది మీ సంకల్పశక్తి అనే అంతర్గత బ్యాటరీని ఛార్జ్ చేస్తుంది. ఉదయాన్నే లేచి స్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఓం సూర్యాయ నమః అని జపిస్తూ సూర్య చాలీసా పఠించండి. ఇది మీలో సకారాత్మక శక్తిని నింపి రోజును ఎదుర్కోవడానికి అవసరమైన విశ్వాసాన్ని ఇస్తుంది. ఆదివారాల్లో గోధుమలు, బెల్లం వంటిని దానం చేయడం అనేది మీలోని దానగుణాన్ని, సూర్యుని యొక్క ఉదార స్వభావాన్ని ప్రతిబింబిస్తుంది. తండ్రితో సత్సంబంధాలు నెరపడం అనేది సూర్యునికి ప్రీతికరం, ఎందుకంటే జాతకంలో సూర్యుడు తండ్రికి కారకుడు. వారి ఆశీస్సులు మీకు శ్రీరామరక్ష. ఈ నెలలో మీరు పొందే విజయాలు, అలవర్చుకునే క్రమశిక్షణ, పెంచుకునే ఆత్మవిశ్వాసం కేవలం ఈ నెలకు మాత్రమే పరిమితం కావు. అవి రాబోయే అనేక నెలల పాటు, సంవత్సరాల పాటు మీ విజయ పరంపరకు బలమైన పునాదిగా నిలుస్తాయి. కాబట్టి మకర రాశి జాతకులారా, ఈ అద్భుతమైన నెలను పూర్తి ఉత్సాహంతో స్వాగతించండి. మీ శక్తిని గుర్తించండి మరియు మీ జీవితాన్ని మీరే నిర్దేశించుకునే రారాజుగా ఎదగండి.